Praise the Lord. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో నా ప్రియమైన సహోదరి సహోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ దినమంతటికి విశేషమైన కృపయు, ప్రేమ, సమాధానము, సంతోషము, ఆరోగ్యము ఆ దేవుడు సమృద్ధిగా మీకు అనుగ్రహించునుగాక. ప్రియమైన వార్లారా, నిత్య కృప అను ఈ కార్యక్రమం ద్వారా మరోసారి కొద్ది నిమిషాల పాటు దేవుని మాటలను ప్రకటించాలని ఆశపడుతున్నాను. కొద్ది నిమిషాలు మన దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథము నుండి దావీదు మహారాజు రాసినటువంటి కీర్తనల గ్రంథము 62వ అధ్యాయము 8వ వాక్యాన్ని ఒకసారి నేను చదువుతాను. కీర్తనల గ్రంథము 62వ అధ్యాయము 8వ వాక్యం. జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయము. ప్రియమైన దేవుని ప్రజలారా, గమనించండి, దావీదు మహారాజు గారు తన మనసులో దాగినటువంటి తన ఉన్నతమైన ఉద్దేశాలు, అనుభవించినటువంటి జ్ఞాపకాలను తలపోసుకుంటూ మరోసారి దేవుని ప్రజలమైనటువంటి మనందరితో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి, దేవుడు మనకు ఆశ్రయము. మొట్టమొదటిగా దేవుని యందు మనము ఆనందించాలని, అలాగే దేవుని యందు మనము నమ్మిక ఉంచాలని, దేవుని సన్నిధిలో మన హృదయాల్ని కుమ్మరించాలని, అలాగే దేవుడు మనకు ఆశ్రయంగా ఉంటాడని ఒక మాట దావీదు మహారాజు గారు మనకు రాసి ఉంచారు. నా ప్రియమైన వాళ్ళారా, మనము దేవుని యందు నమ్మిక ఉంచడం అన్నది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. మనుషుల మీద నమ్మకం ఉంచుకొనుట కంటే, రాజులను ఆశ్రయించుకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని మాట కూడా రాయబడి ఉంది. మనుషులను నమ్మి మోసపోయినటువంటి సందర్భాలు చాలానే ఉంటాయి. రాజులను, రాజకీయ నాయకులను, అధికారులను ఆశ్రయించి అవమాన పాలైనటువంటి సందర్భాలు కూడా చాలానే ఉంటాయి. కానీ దావీదు మహారాజు గారు చెప్పినటువంటి మాటలను మనము ఆచరించగలిగినట్లయితే, పాటించగలిగినట్లయితే నిశ్చయముగా దేవుడు మనకు ఆశ్రయంగా ఉంటాడు. ఆయన యందు నమ్మిక ఉంచాలి, ఆయన సన్నిధిలో మన హృదయాన్ని కుమ్మరించాలి. దేవుని యందు మనం నమ్మిక ఉంచి దేవుని సన్నిధిలో మనం ప్రార్థించిన ప్రతిసారి ఏ సమస్య అయినా, ఏ బాధ అయినా, అసాధ్యమైన కార్యాలైనా మనం నమ్మకముతో దేవుని సన్నిధిలో మన హృదయంలో ఉన్న ప్రతిదీ కూడా దేవునితో మనం చెప్పుకోగలిగితే, నమ్మకం ఉంచండి. నమ్మకం లేకపోతే ఏది కూడా జరగదు. కనుక యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా అంటారు, మీరు అడిగేది ఏదైనా కూడా సందేహము లేకుండా అడగాలని అనే మాట రాయబడి ఉంటుంది. మనం దేవుని యందు నమ్మకం ఉంచి ప్రభు సన్నిధిలో మన హృదయాల్ని కుమ్మరిస్తే నిశ్చయముగా దేవుడు మనకు ఆశ్రయమై ఉంటాడు. దావీదు మహారాజు గారి జీవితంలో జరిగినటువంటి ప్రతి సందర్భాన్ని మనం ఒకసారి ధ్యానం చేస్తే, గుర్తు చేసుకుంటే, సౌలు ప్రతి దినము దావీదు గారిని తరుముతూ ఉన్న సందర్భాలలో ప్రతిసారి ప్రతిసారి దేవుడే తనకి ఆశ్రయంగా ఉన్నట్లు వాక్యము గ్రంథస్థం చేయబడింది. కనుకనే దావీదు మహారాజు గారు ఒక మాట అంటారు, నా దేవా, బాల్యము నుండి నాకు ఆశ్రయము నీవే, బాల్యము నుండి నాకు ఆశ్రయము నీవే. బాల్యం నుండి వాస్తవంగా మనం ఆలోచన చేస్తే తల్లి అయినా తండ్రి అయినా బిడ్డలకి ఆశ్రయంగా ఉంటారు. కానీ దావీదు మహారాజు గారు అంటారు, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే, నా ఆధారము నీవే, నా కొండ నీవే, నా కోటయు నీవే, నా ఎత్తైన కోట నీవే, నా కేడెము నీవే అని దేవుని ఎంతో ఎంతో ఆశ్రయం చేసుకున్నటువంటి వారు ఇలాంటి మాటలు మాట్లాడగలుగుతారు. కాబట్టి నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఇదిగో ఈ దినాన నిత్య కృప ద్వారా మనం దేవుణ్ణి నమ్మాలి. రెండవదిగా మన హృదయంలో ఉన్న ప్రతిదీ కూడా, బాధ అయినా, వేదనైనా, సమస్య అయినా, సంతోషమైన, ఆనందమైన, ఏదైనప్పటికీ దేవుని సన్నిధిలో మనము మన హృదయంలో ఉన్న ప్రతిదీ కూడా కుమ్మరించగలిగితే దేవుడే మనకు ఆశ్రయంగా ఉంటాడు. మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో నాకు తెలియకపోవచ్చు. వ్యాధి సంబంధించినటువంటి పరిస్థితుల్లో మీరు ఉంటే, మనుషులకు చెప్పుకోలేనటువంటి బాధలలో మీరు ఉంటే, ఇదిగో ఈ దినాన మీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించండి. నిశ్చయముగా దేవుడు మీకు ఆశ్రయమై ఉంటాడు. శత్రువు చేత తరమబడే స్థితిలో మీరు ఉన్నట్లయితే, ఇదిగో దేవుని సన్నిధిలో మీ హృదయంలో దాగి ఉన్న ప్రతి వేదన, ప్రతి ఆవేదన అంతటిని కూడా దేవుని సన్నిధిలో మీరు మీ హృదయంలో ఉన్నటువంటి ఆ సమస్యని కుమ్మరించి దేవునితో చెప్పగలిగినట్లయితే దేవుడు మీకు ఆశ్రయంగా ఉంటాడు. అలాగే అప్పుల సమస్య అయినా, దీర్ఘకాల వ్యాధులైనా, దయ్యపు శక్తులైనా, కోర్టు సమస్యలైనా, మనుషులకు చెప్పుకోలేనటువంటి ఏ విధమైన సమస్య అయినా కూడా దేవుని సన్నిధిలో నువ్వు మోకరించి హృదయపూర్వకముగా దేవుని సన్నిధిలో దేవుని నమ్మి నీ హృదయంలో ఉన్న ప్రతి సమస్యను దేవునికి నువ్వు చెప్పుకోగలిగినట్లయితే, ఇదిగో ఈ దినాన దేవుడు నీకు ఆశ్రయముగా ఉండబోతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడే నీకు ఆశ్రయంగా ఉండబోతున్నాడు. దావీదుకు ఆశ్రయమైన దేవుడు మనకు కూడా ఆశ్రయమై ఉంటాడండి. అబ్రహాము దేవుని ఆశ్రయించాడు, ఇస్సాకు దేవుని ఆశ్రయించాడు, యాకోబు దేవుని ఆశ్రయించారు, యోసేపు దేవుని ఆశ్రయించాడు. మన పితరులు ఎందరో దేవుని ఆశ్రయించి బలవంతులుగా మారిన వాళ్ళు ఉన్నారు. దేవుని ఆశ్రయించి శత్రు చేతుల నుండి తప్పించబడిన వారు ఉన్నారు. దేవుని ఆశ్రయించి అనేక మేలులు ఉపకారములు పొందుకున్న వారు ఉన్నారు.
హిజ్కియా సన్హెరీబు వారు పంపినటువంటి మనుషులు ఇశ్రాయేలు ప్రజల్ని ఇష్టం వచ్చినట్టుగా దూషిస్తూ ఉంటే, హిజ్కియా రాజు అయినప్పటికీ ఏ ఒక్క వేరొకరిని ఆశ్రయించలేదండి. రాజు అయినటువంటి హిజ్కియా దేవుని మందిరంలోకి వెళ్ళి హృదయం తెరచి యెహోవాకి ప్రార్థన చేశాడు, యెహోవాని ఆశ్రయించాడు. తెల్లక తెల్లవారక మునిపే దేవుని దూత వచ్చి 1,84,000 మందిని శత్రు సైన్యాన్ని హతము చేసినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. కారణం ఏమై ఉంటుంది అని అడిగితే, హిజ్కియా దేవుని ఆశ్రయించాడు కనుకనే శత్రు చేతుల్లో నుండి గొప్ప జయాన్ని పొందుకోగలిగాడు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళరా, ఎవరేదో అన్నారని, శత్రువులు తరుముతున్నారని, లేకపోతే ఏదైనా బలమైన సమస్య మన మీదకి వచ్చి పడిందని మనము దారులు ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. కానీ మనుషుల్ని ఆశ్రయించాల్సిన అవసరం ఏమాత్రం.